హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను ఆలు రైస్ బాక్స్లోకి అంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి కానీ మనం వేడి వేడిగా తింటే బాగుంటుందండి, అది చూపిస్తున్నా ఇప్పుడు. ఆనియన్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, అల్లం పేస్ట్, ఆలు ఆలు ఫ్రై అండ్ ఆలు ముక్కలు కూడా ఆయిల్లో మంచిగా గోలిన తర్వాత అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చిన్న చిన్న కట్ చేసుకొని ఆలు ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలించుకొని వీటితోని ఆలు రైస్ చేయాలండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకున్న, బౌల్ వేడెక్కగానే ఆయిల్ పోసుకున్న, ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, మిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసుకుంటా. కొంచెం అల్లం పేస్ట్, టేస్ట్ కోసం అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది, వేసుకోండి మీరు కూడా. ఆలునైతే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఎక్కువ ఆయిల్ పోసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలించి ఆ పీసెస్ పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలిన తర్వాత అప్పుడు ఆలు పీస్ యాడ్ చేయాలి. కరివేపాకు వేసుకున్న, మిర్చి వేసుకున్న, ఆనియన్ వేసుకున్న, ఆవాలు, జీలకర్ర. మీరు ఎలా చేస్తారు ఆలు రైస్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చిన్న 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 టిప్స్తో ఎంతో టేస్టీగా రైస్లు చేసి చూపిస్తున్నా చూడండి. మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందని. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు మన హడావిడిగా మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా చేస్తే తొందర అయిపోతే టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడు చూడండి, ఆనియన్ మిర్చి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలిస్తున్నా. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా కలుపుతూ ఉంటే ఆనియన్ మిర్చి మంచిగా గోలుతూ ఉంటాయి. ఇంకొక టూ మినిట్స్ అయితే మంచిగా గోలుతాయండి. చూడండి గోలుతూ ఉన్నాయి ఆనియన్, మిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర కూడా వేసుకోండి. అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆలు పీసెస్ అనేవి నేను ఆయిల్ ఎక్కువ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలించుకున్నాను అండి. అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు లంచ్ బాక్స్ కోసం పాపకి ఆలు రైస్ రెడీ చేస్తున్నా. మీకు ఎలా అనిపించింది ఆలు రైస్, ఏ ప్రాసెస్లో మీరు చేస్తారనేది నాకు కామెంట్ బాక్స్లో చేయండి. ఇట్లా చేసి చూడండి, చాలా టేస్టీ ఉంటుందండి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి.
ఆల్రెడీ మనం మిర్చి వేసినాం కనుక కారము కొంచెం తక్కువనే పడుతుందండి. కారం వేస్తే కలర్ కూడా కొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది అనమాట కారంతో. అందుకే కొంచెం సరిపడా వేసుకోండి. అంటే మనం మిర్చి వేసినాం కనుక కారం కొంచెం తక్కువ వేసుకోండి. రైస్ మొత్తం వేసుకొని ఒకసారి కలిపేసుకొని అప్పుడు కారము, సాల్ట్, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. రైస్ అంతా వేసిన తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సరిపడా కారము, సరిపడా ఉప్పు, సరిపడా ధనియా పౌడర్ వేసుకోండి. మీరు పిల్లలకి ఎలా వేస్తారు ఏంటి అనేది కూడా నాకు చెప్పండి, ఓకేనా? నా వంటలు ఎలా ఉన్నాయనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నేను కొంచెమే కారం వేస్తున్నా సరిపడా, ఎందుకంటే మిర్చి వేసినా కనుక మనం మిర్చి ప్లస్ కారం రెండు వేయాలండి ఇలాంటి రైస్లోకి, టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ వేసిన ఈజీ మెథడ్లో చెప్తున్నా అండి. జస్ట్ టెన్ మినిట్స్లోనే మంచిగా బాక్స్ పెట్టచ్చు పిల్లలకి, అంత బాగుంటుంది ఆలు rice. Just morning morning ten fifteen మినిట్స్లో ఇట్లా బాక్స్ ప్రిపేర్ చేస్తే టైం టైం సేవ్ అవుతుంది, ఎంత బాగుంటుందో కదండి. దీని పైనుంచి కొంచెం ఒకసారి ఆయిల్ ఒక కొంచెం వేసుకోండి లైట్గా టేస్ట్ కోసం అండి. ఇట్లా అంత ప్రిపేర్ అయినాక చూడండి కొంచెం లైట్ ఇట్లా ఆయిల్ వేసి ఒక టూ కలిపి ఒక టూ మినిట్స్ ఉంచుకొని బంద్ చేస్తే అయిపోతుందండి. ఎంతో టేస్ట్ టేస్టీ ఆలు రైస్ రెడీ. చూడండి ఎంత బాగుందో కదండి, చూస్తూ ఉంటే తినాలనిపిస్తూ ఉంది. మీకు ఎలా అనిపిస్తుందో, ఓకేనా? Thank you.